ఎలాంటి హంగులు ఆర్భాటాలు లేకుండా ఈ శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం రోజు పూజనైతే చాలా చాలా బాగా చేసుకున్నానండి. మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది. నేను శ్రావణ మాసంలో పాటించే కొన్ని నియమాలను మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Hi friends, welcome to our channel mamathala nilayam. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు అండి. హ్యాపీగా ఇంట్లో అందరూ పూజలు చేసుకుంటున్నారా? పూజలతో ఇల్లంతా కలకలలాడుతూ ఉంటుందా? అసలు ఎంత బిజీ అయిపోతున్నామో మాటల్లో చెప్పలేం కదా అండి. పూజ మార్నింగ్ ఈవినింగ్ పూజ, ఇంకా శారీస్ అని, షాపింగ్ అని, ఇక వరలక్ష్మి వ్రతం రాబోతుంది, ఆ హంగామా అన్నీ మొదలైపోయాయి కదా. ఇక శ్రావణ మాసం మొదలైందంటే చాలు పండగలే పండగలు, ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. ఇల్లంతా కూడా కలకలగా కలకలలాడుతూ ఉంటుంది కదా. ఇక నేనైతే శ్రావణ మాసంలో నేను పాటించే నియమాలు మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానని చెప్తున్నాను కదా అండి. మేము శ్రావణ మాసంలో మొట్టమొదటిసారిగా నాన్ వెజ్ అనేది ఇంట్లో తినమండి. పిల్లలు కూడా తినరు, మేము కూడా తినమన్నమాట. ఇక ఈ శ్రావణ మాసం మొత్తం నెల రోజులు కూడా నాన్ వెజ్ తినకుండా ఉంటాము. ఒకవేళ నేనైతే వీళ్ళ పిల్లల్ని మా వారిని మాత్రం బలవంతం ఎప్పుడు చేయనండి. వాళ్ళు ఒకవేళ తింటా అంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకు ఎండ పెట్టడానికే ట్రై చేస్తాను. కానీ వాళ్ళు కూడా మమ్మీ మేము కూడా తినం మమ్మీ అని చెప్తూ ఉంటారు. ఇక సర్లే అనేసి పిల్లలకు మనం చెప్తేనే వాళ్ళు అర్థం చేసుకుంటారండి. మనం కొన్ని కొన్ని మెల్లిగా చెప్పాలి, మరీ గట్టిగా అరుస్తూ చెప్పడం కంటే కొంచెం మెల్లిగా చెప్తే వాళ్ళు కూడా అర్థం చేసుకొని నాన్ వెజ్ తినకుండా ఉంటారని నేనైతే భావిస్తూ ఉన్నానండి. ఇక ఈ విధంగా మేమైతే ఫస్ట్ ఇంట్లో నాన్ వెజ్ అసలు తినము. ఇక ఈ శ్రావణ మాసంలో మా ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వచ్చిరంటే ఖచ్చితంగా వాళ్ళకు వాయనం ఇచ్చే పంపిస్తానండి. ఇక ఈ శ్రావణ మాసంలో ముఖ్యంగా పొద్దున సాయంత్రం దీపారాధన చేసుకుంటూ ఉంటాను. ఈ శ్రావణ మాసంలో మీకు ఎవరిక ఎవరికైనా వీలు కాకపోతే కనీసం ఒక ఈ శ్రావణ శుక్రవారాలు, శనివారాలు, సోమవారాలు, మంగళవారాలు ఈ వారాలలోనైనా ఖచ్చితంగా పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. అసలు మనం పెద్ద పెద్ద ఏదో మనకు ఆర్థిక సమస్యలున్నా, ఇంట్లో చికాకులు, గొడవలు ఇలాంటివి ఏమి ఉన్నా కానీ మీరు రెగ్యులర్గా దీపారాధన చేయడం అలవాటు చేసుకోండి. మీలో మార్పు ఖచ్చితంగా కనిపిస్తుందండి. ఇక నేను మరీ పెద్ద పెద్ద పరిష్కారాలంటూ ఏమీ చెప్పను, కానీ నాకు తెలిసింది మాత్రం మీతో షేర్ చేసుకుంటా అండి. పొద్దున సాయంత్రం దీపారాధన చేసుకుంటే సగం సమస్యలు దూరం అయిపోతాయని నేనైతే నమ్ముతానండి. మీతో కూడా షేర్ చేసుకుంటానండి. ఇక శ్రావణ శుక్రవారం రోజు ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకొని ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. ఇక ఖచ్చితంగా శ్రావణ శుక్రవారం రోజు మన ఇంట్లో ఉన్న ఆడవాళ్ళం ముత్తైదువులము ఖచ్చితంగా చేతి నిండా గాజులు వేసేసుకొని చక్కగా సాంప్రదాయబద్ధకంగా చీర కట్టుకొని తల్లో పూలు పెట్టేసుకొని కాళ్ళకు పసుపు రాసుకొని నుదుటిన కుంకుమ ధరిస్తూ ఉండాలి ఈ నెల మొత్తం కూడాను. ఒకవేళ ఈ నెల మొత్తం కుదరకపోయినా కనీసం శుక్రవారాల్లోనైనా నిండుగా తయారయ్యి అమ్మవారికి ఇష్టంగా తయారైతే ఆ అమ్మవారు ఖచ్చితంగా మనల్ని కరుణిస్తారండి. ఇక శ్రావణ శుక్రవారం అంటే శుక్రవారాలు శనివారాలు నేను ఖచ్చితంగా నైవేద్యం అయితే చేస్తానండి.
చిన్నగా సేమియా పాయసమైనా రవ్వ కేసరి అయినా మీకు అది కూడా వీలైతలేదు అని అంటే ఖచ్చితంగా మనకు ఈ వడపప్పు పానకం ఇవి సమర్పించినా చాలండి. మనం మార్నింగ్ లేచి స్నానం చేసి వడ పప్పు నానబెట్టుకున్నాం అనుకోండి, మనం ఈ పూజా సామాన్ను క్లీన్ చేసి పూజా రూమ్ని క్లీన్ డెకరేషన్ చేసే అంతవరకు ఆ పప్పు నానిపోతుంది. ఆ పప్పు తీసుకొచ్చి అమ్మవారి ముందు పెట్టినా చాలండి. ఇక పానకం ఉంటుంది కదా, కొంచెం స్వచ్ఛమైన వాటర్లో బెల్లాన్ని కరిగించి అందులో ఒక తులసాకు వేసి పెట్టినా చాలు. ఎంతో ఎంత పెద్ద పెద్ద నైవేద్యాలు చేసినంత పుణ్యఫలం అయితే లభిస్తుందటండి. ఖచ్చితంగా ఈ శ్రావణ మాసంలో నేను చెప్పిన కొన్ని నియమాలను మీరు పాటిస్తూ మీరు చూడండి, మీకు ఖచ్చితంగా మంచి ఫలితాలు అనేవి లభిస్తాయండి. కొందరు నాన్ వెజ్ తిన్నా కానీ ఇంట్లో అంటే ఈ శుక్రవారం, సోమవారం, శనివారం, ఈ మంగళవారం ఈ నాలుగు రోజులు మాత్రం నాన్ వెజ్ తినకుండా ఉండడానికి ప్రయత్నించండి. ఇక నాన్ వెజ్ తిన్న తిన్న తర్వాత మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ చేయకూడదండి. నాన్ వెజ్ తిన్న తర్వాత ఒక ట్వెల్వ్ అవర్స్ ఫోర్టీన్ అవర్స్ వరకు దేవుడి గది వైపు కూడా చూడకూడదని అంటూ ఉంటారు. ఇక నేనైతే అది ఖచ్చితంగా నమ్ముతానండి. ఇక ప్రతి శుక్రవారం అమ్మవారికి తాంబూలం అయితే పెడతానండి. రెండు తామలపాకులు, ఒక ఆకు వక్క, ఒక రెండు బనానాస్ ఇలా పెట్టేసుకొని అమ్మవారికి వాయినంలాగా ఇస్తూ ఉంటారన్నమాట. ఇక ఇక్కడైతే నేను నిష్టగా శ్రద్ధగా ఎంత మంచిగా పూజ చేసుకున్నానో మాటల్లో చెప్పలేను. మనసుకంత ప్రశాంతంగా అనిపించింది. ఒక్కొక్కరికి ఒక్కో పని చేయడం అంటే ఇష్టం కదా అండి. కొందరికి షాపింగ్ అంటే, కొందరికి బయటికి టూర్లకు వెళ్ళడం అంటే, కొందరికి వంట చేయడం అంటే ఇష్టం. నాకేమో ఈ పూజ చేయడం అంటే విపరీతమైన ఇష్టం అన్నమాట. ఇలా పూజ గదిలో ఎంతసేపు ఉండి పూజ చేసుకోమన్నా నాకు ఇష్టంగా పూజ చేసుకుంటానండి. ఇక ఈరోజైతే మంచిగా ఇల్లంతా కూడా ధూపం కూడా వేసేసుకున్నానండి. వర్షాకాలంలో ఇలా ధూపం వేసుకుంటే మన ఇంట్లోకి ఎలాంటి క్రిమికీటకాలు కూడా రావు. మరియు దోమలు, బొద్దింకలు అలాంటివి ఉన్నా కూడా పారిపోతాయండి. బల్లులు అలాంటివి ఉన్నా కూడా ఈ ధూపం స్మెల్ వల్ల అవి ఉండవన్నమాట. ఈ విధంగా చక్కగా ప్రతిరోజు కూడా ధూపం వేసుకోండి, చాలా చాలా మంచిదండి. ఇక ఇక్కడైతే నా పూజ అంతా అయిపోయిన తర్వాత నేనైతే ధూపం వేసుకుంటాను. ఇక ఇల్లంతా కూడా పసుపు నీళ్ళు నేను మొన్న ఇల్లంతా శుద్ధి చేసుకున్న రోజే చల్లుకున్నాను. కాకపోతే మళ్ళీ శుక్రవారం మంగళవారం రోజు కూడా నేను ఇల్లంతా కూడా పసుపు నీళ్ళు చల్లుకుంటూ ఉంటాను. ఈ విధంగా నాకు తెలిసిన పూజలు నేను చేస్తాను. మా అమ్మ మాకు ఎలా నేర్పించిందో అలా చేసుకుంటానండి. నాకైతే ఈరోజు చాలా చాలా ప్రశాంతంగా అనిపించింది. ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా సేమియా పాయసము బాల్ పాలల్లో కొంచెం బెల్లం కలిపి పెట్టాను. మరియు పచ్చి శనగలు నానబెట్టి పెట్టానండి. మనం ఎప్పుడు అమ్మవారికి నైవేద్యం పెట్టినా శనగల్ని ఉడికించకూడదు, నానబెట్టిన శనగలు మాత్రమే పెట్టాలి. అవి నల్ల శనగలు, నాటు శనగలు అంటారు కదా అండి, అవి మాత్రమే పెట్టాలన్నమాట. ఉడికించినవి, తాలింపు వేసినవి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మవారికి నైవేద్యంగా పెట్టకూడదని అంటూ ఉంటారు. నాకు తెలిసింది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు ఇంత మంచిగా అమ్మవారికి సన్నజాజుల మాలను వేసి గులాబీ మాల పూలతో చక్కగా చామంతి పూలతో అందంగా సింపుల్గా అలంకరించుకొని నా పూజనైతే ముగించుకున్నాను. ఇంటి ముందు ఇలా చక్కగా ముగ్గు కూడా పెట్టేసుకున్నానండి. చూసారా ఎంత అందంగా ఉందో ముగ్గు. నాకు వచ్చిన చిన్న చిన్న ముగ్గులే ఇలా సింపుల్గా వేస్తూ ఉంటానన్నమాట.
ఇదే అండి ఈరోజు నా వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మన ఛానల్ ఉందని చెప్పండి, వాళ్ళు కూడా ఫాలో అవుతూ ఉంటారు. Thank you.